Andhra Samachara T V news కి స్వాగతం. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ఇటీవల వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులకు అభినందనలు తెలియజేసిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు. మదనపల్లి సమన్వయకర్త నిషార్ అహ్మద్ ఆధ్వర్యంలో దేశాయి ఫంక్షన్ హాల్ నందు ఇటీవల వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులకు అభినందన కార్యక్రమం నిర్వహించారు. ఇటీవలే Y S R C P central executive council C E C మెంబర్గా నియమితులైన మాజీ ఎమ్మెల్యే డాక్టర్ దేశాయ్ తిప్పారెడ్డికి అనంతపురం పార్లమెంటరీ పార్టీ అబ్జర్వర్గా నియమితులైన మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డికి మరియు Y S R C P state executive committee S E C మెంబర్గా నియమితులైన మాజీ ఏపీఎండీసీ చైర్పర్సన్ షమీం అస్లం ముగ్గురు నాయకులకు వైఎస్ఆర్సీపీ మదనపల్లి నియోజకవర్గ తరపున సన్మాన కార్యక్రమం మరియు అభినందన సభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మదనపల్లి, నిమ్మనపల్లి, రామసముద్రం మండలంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కార్యకర్తలకు, వేదిక మీద ఉన్న పెద్దలు మన ఎస్ఈసి మెంబర్గా ఎలక్ట్ అయినటువంటి ఫైర్ బ్రాండ్ మన షమీం అస్లాం గారికి, చైర్మన్ మనోజ గారికి, మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, కార్యకర్తలకు, కౌన్సిలర్లకు, జెడ్పీటీసీలకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ నిసారన్న మూడు రోజుల క్రితము మెంబర్గా ఎలక్ట్ అయినాము మీరు సిఈసి మెంబర్గా. సార్ ఇట్లా సన్మానం పెట్టుకుంటాము అది అంటే, అన్న వద్దన్నా, నేను అసలు ఏం కాదు, నాకు ఇట్లాంటివి ఇష్టం ఉండదు అని చాలాసార్లు చెప్పా. లేదు లేదు సార్, ఖచ్చితంగా మీరు రానే రావాలా, మనం ఖచ్చితంగా మనం పెట్టనే పెట్టాలా, మొట్టమొదట ఏదో చిన్నగా చేసుకుందామని అనుకున్నాడు. లేదు లేదు సార్, కొంచెం పెద్దగానే చేద్దాము, నేను మీరు ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే అని చెప్పి చాలా బలవంతం చేశాడు. సరే, మీ కార్యకర్తలతో కలిసినట్లు కూడా ఉంటుంది, చాలా రోజులైంది నేను అందరితో మీ అందరితో కూడా మాట్లాడే అభిప్రాయంతో ఈ కార్యక్రమానికి ఒప్పుకోవడం జరిగింది. కానీ ఏదైనా ఈ పదవి ఏదైనా పదవి ఏదో వచ్చినటువంటి ఈ పదవి పెద్దదా చిన్నదా అని కాదు, ఇది నేను బాధ్యతగా భావిస్తున్నా. ఇదేదో నా గౌరవంగానే భావించడం లేదు, ఒక పార్టీ నాకు ఇచ్చిన గౌరవంగా భావిస్తా. వీళ్ళందరినీ నాకు ఇచ్చిన ఈ పదవి ద్వారా ఎంతో కొంత ప్రజలకు కానీ ముఖ్యంగా పార్టీకి కానీ ఉపయోగపడేదానికి అహర్నిశలా కృషి చేస్తాం. నేను ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి నిసార్ అహ్మద్ గారిని కానీ షమీం అస్లాం కానీ లేనటువంటి.
సన్మానానికి ఏర్పాటు చేసిన మన సమన్వయకర్త నిసారన్న గారికి, అలాగే మన చైర్పర్సన్ మనోజ రెడ్డి గారికి, సెంట్రల్ కమిటీ ఈ సెలెక్ట్ అయిన తిప్పారెడ్డి సార్ గారికి, ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి పేరు పేరున నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులు. ఈరోజు ఇప్పుడే చాలా టైం అయిపోయింది, నేను రెండే విషయాలు చెప్పదలుచుకున్నాను. వైఎస్ఆర్ పార్టీ అంటే మనం అందరం కూడా ఉన్నట్టు. పార్టీలో పదవులు ఎవరికి ఎన్ని వచ్చినా అందరూ సమానమే. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని ఈక్వేషన్స్ ను బట్టి, వాళ్ళ అర్హతను బట్టి పదవులు వస్తూ ఉంటాయి. కానీ వాళ్ళు పెద్ద, వీళ్ళు చిన్న, పార్టీలో వాళ్ళు ఉండారు, మేము ఆ పని చెయ్యం అని కాదు. పెద్ద పదవికి వచ్చినా చిన్న పని అయినా కలిసి చేసుకుంటా పోతేనే పార్టీ ముందుకెళ్తుంది. ఇప్పుడు మామూలుగా ముస్లిమ్స్ లో కొంగర్ని అని అంటారు. అంటే ఏమంటే సామలు. సామల చెట్టుకు సామలు ఫుల్లుగా కాస్తే అది ఎన్ని ఫుల్లు కాస్తే అంత వంగుతుంది. అందుకని పదవులు ఎన్ని వచ్చినా మీరు అందరినీ కలుపుకొని సమన్వయంగా పనిచేయాలా అని అర్థం. కానీ పార్టీలో ఏ ఒక్కరితో పని కాదు. పార్టీ అంటే అందరూ పని చేస్తేనే పార్టీ. వీళ్ళున్నారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళొద్దు వీళ్ళొద్దు, మనం కావాలి, వాళ్ళే ఉండకూడదు అనుకుంటే కాదు. పార్టీ కోసం అందరూ కష్టపడి పని చేస్తేనే పార్టీ ముందుకెళ్తుంది. జగనన్న ప్రతిపాదించిన క్యాండిడేట్లు ఎమ్మెల్యేలు అవుతారు, జగనన్న ప్రతిపాదించిన క్యాండిడేట్ ఎంపీలు అవుతారు. వాళ్ళందరూ ఎమ్మెల్యేలు ఎంపీలు అయితేనే జగనన్న సీఎం అవుతారు. కాబట్టి మనం అందరం కూడా పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసి ఈ మూడు సంవత్సరాలలో మన పార్టీని బలోపేతం చేసుకొని తిరిగి పూర్వ వైభవాన్ని తెచ్చి పెట్టేదానికి మనమందరం కూడా కృషి చేయాల. ఇప్పుడు మొన్ననే మిథునన్న కూడా జైలు నుంచి రిలీజ్ అయ్యారు. స్థానిక సంస్థ ఎన్నికల్లో మనమందరం కూడా ముందరుండి పోరాడి సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్స్ ఇవన్నీ కూడా మనం గెలిపించుకోవాలా. మన క్యాడర్ అనేది బాగుంది దేవుని దయ వల్ల. కార్యకర్తలు చెక్కు చెదరలేదు. ఎవరైనా నాయకులు ఏమన్నా పోయింటారేమో తప్ప కార్యకర్తలు మాత్రం వైఎస్ఆర్ పార్టీకి చెక్కు చెదరకుండా ఉన్నారు. కాబట్టే ఈ రోజు వరకు స్టేట్ వైడ్ కూడా అంత పర్సెంటేజ్ వచ్చింది. చిన్నపాటి పొరపాట్ల వల్లనో ఏదో ఒకటి అనుకోని విధానం వల్లనో ఈరోజు సమన్వయకర్త నిసారన్న ఓడిపోయి ఉండొచ్చు. ఎందుకంటే తొంభై మూడు వేల ఓట్లు పడినాయంటే ప్రతి కార్యకర్త కష్టం దాని వెనకాలుంది. రామసముద్రంలో ఎప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీకి మెజార్టీ వస్తానే ఉంది. రామసముద్రంలో అందరూ కూడా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, మంచిగా వాళ్ళు పనిచేస్తారు. ప్రతి విషయంలోనూ రామసముద్రం నుంచి ఏ చిన్న కార్యక్రమం అంటే కూడా మదనపల్లికి వస్తారు. ఇక్కడ కార్యక్రమాలు ముగించుకొని చూసుకొని పోతా అన్నారు. వాళ్ళకు మనసు పూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే అందరూ కూడా రాబో కాలంలో కష్టపడి పనిచేసి ఇప్పుడు ముందు నిసారన్న ఒక్కరే అన్ని చోట్ల పోయి పార్టీ కోసం పనిచేస్తా ఉన్నారు. ఇప్పుడు సార్ కూడా చాలా సార్లు మిథునన్న సార్ కూడా, సార్ మీరు కూడా రండి పని చేయండి సార్, మీరు కూడా ముందర రండి అంటే సారు కొంచెం టైం చెప్పింది. ఆ టైం కూడా సార్ కూడా ఇప్పుడు అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటారు, ముందరుండి పనిచేస్తారు, మీ అందరికీ కూడా హెల్ప్ఫుల్ గా ఉంటారు. మీకే కష్టం వచ్చినా ఫస్ట్ మీ మండలాల్లో సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు, అక్కడ కూడా వాళ్ళు కూడా నాయకులే. వాళ్ళతో సంప్రదింపులు చేసుకొని ఆ తర్వాత మీరు అప్పుడు కూడా కాకపోతే సమన్వయకర్తున్నారు, సార్ ఉన్నారు, మేమందరం ఉన్నాం. మేమందరం కూడా మీకు అర్ధరాత్రి కూడా ఏ కష్టం వచ్చినా మేము ముందరుండి మీకోసం గట్టిగా నిలబడతాం, పోరాడతాం. కాబట్టి మీరు ఎక్కడ అధైర్యపడవద్దు, ముందరికి నడవండి, వైఎస్ఆర్ పార్టీ బలోపేతానికి కృషి చేయండి. జగనన్న మీకోసం.